అక్క చెల్లెమ్మల ఖాతాల్లోకి 150 కోట్ల రూపాయలు పంపిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు. ఆయన ఆసరా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆసరా చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనేక మంది ప్రతిపక్షాలు ప్రతి నెల పేదలకు డబ్బిస్తున్న ముఖ్యమంత్రిని ఇంటికి పంపాలని కోరుతున్నారు. వచ్చే ఎన్నికల్లో ఇంటికి పంపాలనే వారిని ఇంటికి పరిమితం చేయాలని ఓటర్లు గుర్తించాలని ఆయన సూచించారు.
ఇది నాలుగో విడుదల. ఈ ఆసరా కార్యక్రమం పథకం వల్ల దాదాపు మన మహిళలందరికీ 14 కోట్లు. అదే కాకుండా బ్యాంక్ లింకేజ్ ద్వారా మీ అందరికీ 75 కోట్లు నిధులు విడుదల జరిగింది. జగనన్న తోడు అని చెప్పేసి రుణాలు ఇవ్వడం కానీ, ఈ సంగమ సెల్ఫ్ గ్రూప్స్గా దాదాపు 70 కోట్లు, అంటే ఈ 4 సంవత్సరాల్లో మీ అందరికీ 150 కోట్ల దాకా రకరకాలుగా లోన్లు కానీ, రుణాలు కానీ, ఆసరా కానీ మీ అందరికి ఇచ్చి ముఖ్యమంత్రి గారు చేశారు. కాబట్టి మళ్ళీ మళ్ళీ ఆయనకి ధన్యవాదాలు చెప్పాలి. మీ అందరికీ ఒక 2-3 ప్రశ్నలు అడగాలని ఉందమ్మా. అయితే ఎన్ని మంది జగనన్న ఓటేస్తారమ్మా? అయితే మీరందరూ సిద్ధం ఏమ్మా? చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ పుట్టిన తర్వాత, అంటే మమ్మల్ని అక్కడి నుంచి పంపించిన తర్వాత దానిలో మనందరం గతం కొంచెం గుర్తు చేసుకొని మనకి ఏ ముఖ్యమంత్రి ఏం చేశారనేది కొంచెం ఆలోచించుకోవాలి అవసరం వచ్చింది. ఎందుకంటే ఎన్నికలు మళ్ళీ వస్తున్నాయి కాబట్టి ముందు ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరిగింది అని కొంచెం ఆలోచించి ఏ విధంగా మనం ముందుకు పోవాలో కూడా ఈ సభ గురించి మాట్లాడాలని చెప్పి మీ 10 నిమిషాలు అవసరం. అంటే ఆకలి కూడా వేస్తుందా మీ ఎవరికైనా? మీ అందరికీ తెలుసు, అప్పుడు టీడీపీ నాయకులు వచ్చి రుణమాఫీ అంటే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి, మహిళలందరికీ బస్సు ఫ్రీ పాస్ ఇస్తామని, ఎవరన్నా ఉద్యోగం లేకుండా ఉండేవాళ్ళ యూత్ అందరికీ 3,000 నుంచి 4,000 ఇస్తామని చెప్పి 2014లో చెప్పడం జరిగింది.
ఆయన ఎంతో 40 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ కూడా ఉందని చెప్పి చాలా మంది మీరందరూ కూడా ఓటు కూడా వేశారు, గెలిపించారు. ఆ 5 సంవత్సరాలు ఏం జరిగిందో మీరు ఒకసారి గమనించండి. ఆయన చెప్పిన ఒక్క హామీ కూడా అమలు చేశారా లేదా? అదే కాకుండా 5 సంవత్సరాల్లో అంత ఎక్కువ ఆయన దృష్టి పెట్టి విజయవాడలో పక్కన ఒక క్యాపిటల్ కడదామని చెప్పి ఒక 10 లక్షల కోట్లు అవసరం అని చెప్పి వాళ్ళు మాకు ఒక 30,000 ఎకరాలు రైతుల దగ్గర నుంచి తీసుకొని మిగతా 10,000 ఎకరాలు వాళ్ళు సొంతంగా కూడా మధ్యలో తీసుకొని ఒక రాజధాని చేద్దామని చెప్పేసి దాదాపు 5 సంవత్సరాలు అంటే గడిపించేశారు. కరెక్ట్గా 2019లో అప్పుడు మళ్ళీ మీరందరూ గుర్తొచ్చారు. ఎలక్షన్కి కరెక్ట్గా ఒక నెల ముందు ఈ పాటికి మన జగనన్న గారు మీ అందరి మధ్యలో తిరుగుతూ మన ప్రభుత్వం వస్తే ఏం చేయబోతుందని కూడా చెప్పడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో మీరందరూ గమనిస్తే దాదాపు ప్రతి ఒక్క హామీ అమలు చేశారు మన జగన్మోహన్ రెడ్డి గారు. అదే కాకుండా ఎంత 2 సంవత్సరాలు కోవిడ్లో వచ్చినా కానీ ఆదాయం తగ్గినా కానీ మీ ఎవరికి చెప్పిన మాట వెనక పోకూడదని చెప్పేసి అన్ని రకాలుగా ఏమేమి పథకం చెప్పాడో అన్నీ మీకు అందరికీ అందేటట్టు చూశారు. ఈ 5 సంవత్సరాల్లో మన టీడీపీ వాళ్ళందరూ ఎక్కువగా హైదరాబాద్లోనే ఉంటున్నారు. వాళ్ళందరికీ మధ్య మధ్య వచ్చి మీ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా నాశనం అయిపోయింది, ప్రజల చేతిలో డబ్బులు పడుతున్నాయి కాబట్టి అసలు ఏమీ అభివృద్ధి జరగట్లేదు, మనం అందరం అమ్మ ఒడి ఇస్తుంటే అది నాన్న బుడ్డ అని చెప్పి ఎక్కిరించారు. పిల్లలందరికీ ఇంగ్లీష్ చెప్తే లేదు వాళ్ళకి ఇంగ్లీష్ చెప్పకూడదని చెప్పేసి కోర్టుకు పోయారు. వాలంటీర్ మీద అయితే ఆరోపణలు చేసి వాళ్ళ వల్ల నష్టం జరుగుతుంది, గ్రామాల్లో మహిళలందరూ మాయమైపోతున్నారు, ఒంటరి మహిళలు అని చెప్పేసి ఆరోపణలు కూడా చేశారు. అంటే వాళ్ళని తీసేయాలని చెప్పేసి ప్రయత్నం. ముందైతే మీరు మీ పెన్షన్ రావడానికి అడుగుతూనే పోయేవాళ్ళు కదా మీ ఆ టీడీపీ ప్రభుత్వంలో. అట్లాంటి వ్యవస్థ మార్చి వాలంటీరు సచివాలయం వ్యవస్థ పెట్టిన తర్వాత ఎవ్వరు అడుక్కునే పరిస్థితి చేసి మీ ఇంటికే వచ్చి ఏమున్నా కానీ మీ ఇంట్లోనే మీ హక్కు మీ చేతికి పెట్టి ఒక గొప్ప పరిపాలన మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. పాపం తిరిగారు, ఒక 6 నెలలు తిరిగిన తర్వాత వాళ్ళు కూడా అర్థమైంది, ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు మాత్రం చెప్పిన మాట మీద నిలబడి స్కూళ్ళు బాగు చేసి మన ఈ గ్రూపులంతా కానీ వాళ్ళందరూ ముందులా కాదు, ఆసరా వల్ల వాళ్ళు కూడా బాగుపడ్డారు. ఇప్పుడు బ్యాంకుల రుణాలు తీర్చే వ్యవస్థ వచ్చింది. మొత్తం దేశంలోనే ఆంధ్రప్రదేశ్లో ఉండే ఈ మహిళా గ్రూపులు నంబర్ 1 అని చెప్పి గర్వంగా చెప్పుకునే పరిస్థితి వచ్చింది. అదంతా ఎందుకు జరిగిందంటే మన ముఖ్యమంత్రి వల్ల. ఇవన్నీ చూసి వాళ్ళు కూడా మేము ఒక మేనిఫెస్టో తీసుకొస్తాం, మేము కూడా అమ్మఒడి ఇస్తాం, మేము కూడా చేయూత ఇస్తాం అని చెప్పి మొదలు పెట్టుకున్నారు. అంటే వాళ్ళకు కూడా అర్థమైంది, మన ముఖ్యమంత్రి గారు చేసేది మంచి కార్యక్రమాలు మనం కూడా చేయాల్సి వస్తుంది అనేసి మేనిఫెస్టో ఒకటి పెట్టారు. సో మిగతా వాళ్ళు అడిగారు, అయ్యా ఇప్పుడు దాకా మీరేమో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఫెయిల్ అయ్యాడు, స్టేట్ నాశనం అయిపోయింది, ఆంధ్రప్రదేశ్ నాశనం అయిపోయింది, ఇప్పుడేంది మీరు ఈ విధంగా చెప్తున్నారని చెప్పి కొన్ని మంది అడిగారు. ఆహా, ఈ సంపాదన నాకు బాగా తెలుసు, నేను ఏ విధంగా నిధులు తీసుకోవాలో నాకు తెలుసు అని చెప్పి చెప్పినారు. దాని తర్వాత మీరేమన్నా కొత్తగా చేస్తారా అని అడిగారు. అంటే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని పథకాలు పెట్టి అందరి ప్రజలు చేస్తున్నారు కదా, మీరు కూడా కొత్తగా ఏమన్నా చెప్పండి, లేకపోతే ప్రజలు నమ్మట్లేదు అన్నారు. పోయినసారి చెప్పారు కదా, మళ్ళీ ఈసారి నమ్మతారా లేదో కొంచెం కొత్తగా చెప్పండి అన్నారు. కొత్తగా సరే మనం ఎయిర్పోర్ట్లు కడతామన్నారు. అప్పుడు పక్కన వాళ్ళు ఎవరో చెప్పారు, మన రాష్ట్రంలో ఎయిర్పోర్ట్లు అన్నీ కట్టేశారు జగన్మోహన్ రెడ్డి గారు, కొన్ని పోర్ట్లు కడదామన్నారు. ఈసారి 14 పోర్ట్లు కట్టేశారు మన ముఖ్యమంత్రి గారు అని చెప్పారు. అయితే మెడికల్ కాలేజ్ కడతామన్నారు. మన ముఖ్యమంత్రి గారు అన్నీ కట్టేశారయ్యా, మీకేం మిగులుంది? అయితే సరే కుప్పంలో కడతాను నేను ఎయిర్పోర్ట్ అన్నారు. కుప్పంలో ఎందుకు ఎయిర్పోర్టు అంటే కూరగాయలు తీసుకోపోవడానికి అన్నారు. అంటే మన చంద్రబాబు గారికి ఏమి దొరక్క ప్రజలందరికీ ఇంకేం చేయాలో, ఏం మోసం చేయాలో కూడా ఆలోచన రాదు. అందుకే వదిలేసి జగన్ తీసేయాలి అన్నారు. అంటే ఎందుకు తీయాలి? మీరందరూ ఆయన మీటింగ్లు చూస్తే టీడీపీ నాయకులంతా ఒకటే మాట, జగన్ పోవాలి. అంటే జగన్ గారు ఎందుకు పోవాలి? ఈరోజు మీరందరూ గౌరవంగా బతుకుతున్నారు అందుక, మీ స్కూల్ బాగా చేసినందుక, మీ పిల్లలందరూ ఫ్రీగా చదువుకున్నందుక, ఈరోజు మీ హక్కు మీ చేతిలో పెట్టినందుక.
ఈరోజు ఆసరాగా గ్రూపులాగా రాష్ట్రం కాదు దేశంలోనే మీరు అందరూ నంబర్ 1లో ఉన్నారు. బ్యాంకులు మీకు 20 లక్షలు రుణం ఇస్తున్నారంటే అదే ప్రూఫ్ అన్నమాట. ఇవన్నీ చూసి ఆయన పోవాలా మీరు అడుగుతున్నారు. అందుకు మన ముఖ్యమంత్రి గారు ఒక పిలుపిచ్చారు ఈరోజు, మీకు మంచి జరుగుంటేనే, ప్రతి కుటుంబంలో లబ్ధి వస్తేనే మీరు ఓటేయండి వైఎస్ఆర్సీపీ అని చెప్పి గొప్ప పిలుపిచ్చారు. ఆ విధంగా ఇప్పుడు దాకా ఎవ్వరూ లేరు. ప్రతి ఒక్కరి దగ్గర మంచి జరుగుంటేనే మీరు ఓటేయండి అని. మంచి జరుగుంటే మాత్రం మీరందరూ సైనికులు కావాలి, మీరందరూ ప్రతి ఇంట్లో ప్రచారం చేయాలి, పక్కూరికి పోవాలి, మన ప్రభుత్వం ఏం చేసిందని చెప్పాలి. రాబోయే రోజులు ఎన్ని కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని చెప్పేసి మీ అందరికీ మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూ, ఒక్కసారి ఈ సభ ఈరోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడలో ఉన్నారు కాబట్టి ఒక్కసారి గట్టిగా జై జగన్. లేదమ్మా, ఇది నెల్లూరుకి వినపడలేదు. ఇంకొకసారి జై జగన్. ధన్యవాదాలు.